రాత్రికాల ప్రార్థన. సర్వోన్నతుడా, కృపానిధి కలిగిన గొప్ప దేవ, సర్వాంతర్యామి, సర్వ సృష్టికి కారణభూతుడా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఆకాశమును భూమిని సృజించి మనిషిని నీ రూపులో నీ పోలికలో సృజించిన గొప్ప దేవ, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, ఉదయకాలము మొదలుకొని ఈ నైటు ప్రభా, ఈ రాత్రికాలం వరకు మాకు తోడై క్షేమముగా ప్రతి విషయంలో మమ్మల్ని కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు యేసయ్య. మా బిడ్డలను, మా కుటుంబాన్ని క్షేమముగా కాపాడి దేవా మమ్మల్ని పోషిస్తూ నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా, కీర్తనల గ్రంథం 18వ అధ్యాయము 48వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నా మీదికి లేచి వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు. అవును యేసయ్య తండ్రి, మా మీదికి లేచే వారి కంటే ప్రభువా మీరు మమ్మల్ని ఎత్తుగా హెచ్చించే దేవుడవుగా ఉన్నారు యేసయ్య. బలాత్కారము చేయు మనుషుల చేతిలో నుండి మమ్మల్ని విడిపించగలిగిన గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఈ రోజులలో ప్రభా ఒకరిని అణచి వారిని మానసికంగా బాధ పెడుతూ సంతోషించే వారే అధికంగా ఉన్నారు, మా చుట్టే ఉన్నారు. కానీ యేసయ్య తండ్రి, వారిని అణిచివేసి మమ్మల్ని హెచ్చించగల గొప్ప దేవుడవుగా మాకున్నారు. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. అలాంటి మానసిక ఇబ్బందికి తండ్రి ఆలోచనలకు మేము లోను కాకుండా నీ వాక్యము చేత దినదినము మాకు ధైర్యమును చేకూరుస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీ నామంలో జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు ప్రభా కలిగి ఉన్న ప్రతి సమస్య, ఇరుకు, ఇబ్బంది నుంచి విడిపించండి. వారికి కావలసిన సమాధానము, నెమ్మది మీ నామములో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. వారికి కావలసిన ప్రతి సహాయము మీ నామంలో తీర్చమని, అందించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు యేసయ్య తండ్రి. తలనొప్పి, మెడ నొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, థైరాయిడ్, ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు, బీపీ, షుగర్, పక్షవాతము, జలుబు, దగ్గు, జ్వరము, ఇలా అనేక రోగాలతో ప్రభా బాధపడుచు ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి. దీర్ఘకాలిక రోగాల్లో ఉన్న వారిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గర్భఫలము లేని ప్రతి దంపతులను మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మీ నామంలో తండ్రి వారి గర్భము తెరుచులాగున సహాయము చేయండి. వారి కుటుంబంలో సంతోషము నింపమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. దేవా, పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు నీ నామంలో మొరపెట్టుచూ ఉండగా వారికి ప్రభా మీ నామంలో ఘనముగా వివాహము జరుగులాగున సహాయము చేయండి. నీ కృప చూపించండి తండ్రి. మహోన్నతమైన రాజా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ పరిచర్యను ఫలింపచేయండి, విస్తరింపచేయండి తండ్రి. వారికి కావలసిన ప్రతి అవసరత మీ నామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాను యేసయ్యా. గొప్ప దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారిని ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. మీరే ఈ సంవత్సరం అంతయు వారికి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలకు తోడై ఉండండి, వారికి తోడై ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, అధికారులను జ్ఞాపకం చేసుకోండి. వారు కలిగి ఉన్న ప్రతి సమస్య నుంచి విడిపించండి. మంచి ఆరోగ్యం దయచేయండి. ప్రజలందరికీ సమన్యాయ పాలన చేసుటకు సహాయం చేయండి. నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. ఈ నైట్ డ్యూటీల్లో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. నైట్ ప్రయాణంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి యేసయ్య. దేవా, మేము పడుకొనుచుండగా మా కుటుంబం చుట్టూ, మా బిడ్డల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి విడిపించి తోడై నడిపించమని తండ్రి, చెడు కలలు, చెడు తలంపులు ఏవి కూడా రాకుండా మీ నామంలో లయపరచమని, పడుకొనుచుండగా ప్రశాంతమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.